ఉడుపి ప్రభువు మహత్తు. శ్రీకృష్ణుడు ఆకలిని కొలిచిన వైనం. చాలా కాలం పూర్వం భారత భూమిపై Mahabharata సమరం జరుగుతున్న వేళ ఉడుపి దేశపు రాజుకు ఒక పవిత్రమైన బాధ్యత లభించింది. ఆ భీషణ యుద్ధంలో పాల్గొంటున్న ఇరుపక్షాల వీరులందరికీ నిత్యం అన్నదానం చేసే మహత్తర కర్తవ్యమది. ప్రతిదినం వేల సంఖ్యలో ఉన్న సైన్యాలు ధర్మరాజు పక్షం, దుర్యోధనుడి పక్షం కడుపు నిండా భుజించవలసి వచ్చేది. రాజుగారికి మనసులో ఒకటే చింత ఆవరించింది. ఎంత ఆహారం వండాలో నేను ఏ విధంగా తెలుసుకోగలను? ఒకవేళ తక్కువ వండితే సైనికులు ఆకలితో అలమటిస్తారు. మరీ ఎక్కువైతే అన్నం వృధా అవుతుంది. అటువంటి అపచారం జరగకూడదు. అందువలన ఉడుపి ప్రభువు రణరంగంలో అర్జునుడి రథాన్ని నడుపుతున్న శ్రీకృష్ణుడిని నిండు మనస్సుతో ప్రార్థించారు. దేవా, నా సేవలో ఎలాంటి వృధా, కొరత లేకుండా అందరి ఆకలి తీర్చే మార్గాన్ని దయచేసి నాకు అనుగ్రహించండి. దైవ సంజ్ఞ. శ్రీకృష్ణుడు మందహాసం చేసి లోకరహస్యం తెలిసినవాడిలా అభయమిచ్చారు. ఆ రోజు మొదలు ఉడుపిరాజు వంట మొదలుపెట్టే ముందు శ్రీకృష్ణుడి భోజన పాత్రను చాలా భక్తి శ్రద్ధలతో గమనించేవారు. ఆయనకు ఒక అద్భుత దృశ్యం కనిపించింది. ప్రతి ఉదయం కృష్ణుడు ఆహారం స్వీకరించడానికి ముందు కొన్ని బియ్యపు గింజలను తన హస్తంలోకి తీసుకుని లెక్కిస్తూ ఉండేవారు. కొన్ని దినాలు కృష్ణుడు ఎక్కువగా గింజలు తీసుకునేవారు. ఆ రోజు రాజు అత్యధిక పరిమాణంలో వంట వండేవారు. ఇతర దినాలలో కృష్ణుడు కేవలం కొన్ని గింజలు మాత్రమే తీసుకునేవారు. అప్పుడు రాజు అతి తక్కువ ఆహారాన్ని మాత్రమే సిద్ధం చేయించేవారు. అందరి విస్మయానికి, ఆశ్చర్యానికి రాజు వండిన ఆహార పరిమాణం ఎల్లప్పుడూ ఆ సైన్యానికి సరిగ్గా సరిపోయేది. ఒక్కసారి కూడా తక్కువ కాలేదు. ఒక్క మెతుకు కూడా మిగలలేదు. యుద్ధం ముగిసిన తర్వాత ఇంత ఖచ్చితత్వం, పరిపూర్ణత ఏ విధంగా సాధ్యమైందని చాలామంది రాజును అడిగారు. ఉడుపి ప్రభువు వినమ్రంగా రెండు చేతులు జోడించి ఇలా అన్నారు. నేను నా ఆలోచనతో వండలేదు. నేను శ్రీకృష్ణుడి అనుగ్రహంతో వండాను. ఈ ప్రపంచంలోని ప్రాణుల ఆకలిని కొలవగలిగేది ఆయన ఒక్కడే. నీతి: మనము మన పనిని భగవంతునికి సంపూర్ణంగా సమర్పించి పూర్తి విశ్వాసంతో చేసినట్లయితే ప్రతి విషయం సంపూర్ణమైన సమతుల్యతతో శుభప్రదంగా నెరవేరుతుంది.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.